ఏనేమి చెప్పుదు దీనినెవ్వరికిని మానుషంబున తీర్పరానిదాని అయినను చెప్పెద ప్రియహిత వచన ఈ ప్రోలికి ఆమడనేల అల్లయమునా నదీ గహ్వరమున బకుండను రక్కసుండు వాడక్కజముగ ఇందుల కాపులనందర తొల్లి ఇల్వరుస మృంగుచునున్న పరమ సాధులకు ధరామరేంద్రుడు అగణిత జపహోమదాన విధుల చేసి వాని వలన క్రమము వడసి ఒక్క సమయంబు చేసిరి ఒనర దాని తెరగు వినుము తల్లి. నిత్యంబు ఇలువరుస ఒక్క మానిసి రెండెనుబోతులన్బూనిన శకటంబున అపరిమిత భక్ష్య పిసిత మిశ్రాన్నంబు నించుకొని పోయిన దానిని వానిని అయ్యనుబోతులను భక్షించును. మనుజ భక్షుడిదియ తన గుణప్పనముగా ఒరుల వలని బాధ వరయకుండ దీనిగాచుచుండు. ఈనాటి రాజును తలపడు అసుర నోర్వ బలిమిలేమి పోలగ ధర్మశీలుడయి భూరి బలాధికుడైన దారుణీ పాలకు రక్ష మున్వడసి భార్యను పుత్రులనర్ధయుక్తితో ఓలిన మేలుగా బడసి ఊళ్ళనునున్నది. అట్లుగాని నాడేల గృహస్థ వృత్తి సుఖము ఏగి వనముననుంకి కష్టమే. అరియని విప్రుల చేతను ధరణీశులు రూకయును మొదలుగా గొనరెవ్వరు. ఇప్పాపుడు మానిసి నరిగొనియడు భక్షణార్థి అయి విప్రుల చేన్. పెద్ద కాలంబునకు నీ ఇరువరస నేడు మాకు వచ్చిన ఇచ్చిరుతవాని ఆ రాక్షసునకు భక్ష్యంబుగా పుచ్చనోప నేన పోయేదనని దుఃఖించి పలికిన బ్రాహ్మణునకు కుంతి ఇట్లనియే.
అయ్యా, దీనికి సంతాపింపవలవదు. ఈ ఆపద తలుగునట్టి ఉపాయంబుగంటి నీకున్ కొడుకు ఒక్కరుండ వాడును కడుబాలుండు బలిగొనిపోవనర్హుండు కాడు. నాకేవురు కొడుకులు గలరు? వారలలో ఒక్కరుండు ఆ రక్కసునకు భవదర్థంబుగా బలిగొనిపోయెడుననినా. దాని విననోడి బ్రాహ్మణుండు చెవులు మూసుకొని ఇట్లనియే. అతిథి అయి వచ్చిన బ్రాహ్మణున్ జీవితార్థినై నాకు హితముగా రక్కసువాత ద్రోవ నేనెట్లొడంబడుదు. మతినవమానింపగాదనిన విప్రుమరణంబుదలచుట అతి పాతకము. పాతకములలో బ్రహ్మహత్యయు పెద్ద. ధృతిసెడి వేడెడు వానిని అతిథిని అభ్యాగతుని పయస్థుని శరణాగతు సంపగనొడబడు దుర్మతికి ఇహమోన్ పరముగలదే మది పరికింపన్. మరి ఆత్మఘాతంబు మహాపాతకంబు, దానికి ఎట్లొడంబడిదంటేని అది అనతిక్రమణీయంబయి వరుల చేతన్ చేయబడుటం చేసి నాకు పాతకంబు లేదు. దానిని చేసిన వానికి మహాపాతకంబగుంగావున బ్రాహ్మణ హింసకు ఏనొడంబడనోపను అనినా కుంతి ఇట్లనియే. ఏనును దీనిన తలచి మహీనుత విప్రవధ యద సహింపక మరి నాసూను సమర్పించితి మత్సూను వహింపంగ రక్కసునకు వశంబే. కలునసురనోర్వనోపెడు బలయుతుగా నెరిగి కొడుకు వంచితిగాక ఇమ్ముల శతపుత్రులు గల ధన్యులకైనా అనిష్టుడగు తనూజుడుగలడే. ఈతని చేతన తొల్లియు పెక్కండ్రు అసురలు నిహతులైరి. వీడు మహాబలవంతుండు మంత్రసిద్ధుండని భీమున్ పిలిచి ఈ బ్రాహ్మణునాపదం తలిగి నాకు మనఃప్రియంబు చేయుమనిన వల్లెయని భీముండు ఆ రక్కసున్ దంపంబునే. బ్రాహ్మణుండును తన బంధువర్గంబుతో సంతసిల్లే. అంత ధర్మార్జున నకుల సహదేవులు వచ్చి పరమహర్ష పరిపూర్ణ హృదయుండయ్యున్న పవన తనయునాకారంబు ఉపలక్షించి విస్మితులగుచుండ ధర్మతనయుండు అల్లన తల్లికి నిట్లనియే.
నరనుత కీర్తి ఈ అనిల నందనుడు ఎవరితోడనేని భీకర సమరంబు సేయ సమకట్టిన ఎట్లు మహానురాగ నిర్భరమున ఉన్నవాడు. ఇతని భావము చూడగవేరు. వీని సుస్థిర బలు మీరు పంచితిరో చెచ్చెర తాన ఉపక్రమించనో అని అడిగిన ధర్మతనయునకు కుంతీదేవి ఈ ఏకచక్రంబున బ్రాహ్మణుల బకాసురుండు బాధించుటయు తమ విడిసిన ఇంటి బ్రాహ్మణునకు అయిన ఆపదయు దానిన్ దీర్పన్ పవనతనయు బ్రాహ్మణార్థంబుగా తన సమర్పించుటయున్ చెప్పిన విని ధర్మజుండు దుఃఖించి ఇది ఏమి సాహసంబు చేసితిరి? ఒడ్ల కొడుకుల కుంగా తమ కొడుకుల విడుచు దుర్బుద్ధులునుంగలరే, ఇది లోకాచార విరుద్ధంబు. మరి భీమసేనుడు మీకు విడువందగియడి కొడుకే. ఇతని విక్రమమాశ్రయించియకాదే అయ్యడ లక్క ఇల్లు వెల్వడగంటిమి. అడవిలో నిద్రావశార్తులమయ్యున్న మన నిద్ర చెరుపగాదని హిడింబు నెడగల్గొనిపోయి ఎక్కటి సంపిన దండిత శత్రుడీ తండకాడే. ఇతని బల్మిన కాదే ఎంతయు భీతులై ధృతరాష్ట్రనందనుల్ ధృతి తలంకి నిద్రలేక తమకు నిలుచునుపాయంబులు ఉండు దక్కి వెదకుచున్నవారు బలియు ఇట్టి భీము బ్రాహ్మణార్థముగా అసురవాత ద్రోతురవ్వా ఇట్లు. అక్కట దుఃఖాతిశయంబున మతి భ్రమణం భయ్యంగాక ఏమి అనినా కొడుకునకు కుంతి ఇట్లనియే. భ్రమ విమోహలోభ భయ పరిభూతనై కొడుకు విడువనంత వెడగనయ్యా. ఏను వీని శక్తి ఎరుగక పంచిన దానగాను వినుము వీని శక్తి. వీడు పుట్టిన పదియగునాడు పెలుచబడియ నా చేత నుండి అప్పర్వతమున పడిన వడి చేసి బాలకు నొడలు దాకి ఆ క్షణంబ రాలెల్ల నుగ్గయ్య చూవే.
అట్టి వజ్రకాయుండు వజ్రధరుణైన ఓర్వనోపునట్టి సమర్థుండు ఆ రక్కసునశ్రమంబునంచంపి ఇందుల బ్రాహ్మణుల బాధ గొడుచున్ పవన తనయునుద్దేశించి సంతాపింపవలదు. మనకు సుఖ నివాసంబు చేసి పరమోపకారి అయిన ఈ బ్రాహ్మణునకు ప్రత్యుపకారంబు చేయ సమకూరే. ఉత్తమ క్షత్రియుండు ఒరుల దుఃఖంబులు తలుగంగబుట్టిన ధర్మశీలుడు అలయక మృత్యుభయంబైనచో విప్రుగాచి సత్పుణ్యలోకములు వడయు. ధన్యుడై క్షత్రియు దయగాచి బుధలోక కీర్తనీయంబగు కీర్తి వడయు. వైశ్యశూద్రులగాచి వసుధాతల స్థిత సర్వ ప్రజానురంజనము వడయు. అనగా సన్మునీంద్రుడైన వేదవ్యాసు వలన దీని నిక్కువముగ వింటి బ్రాహ్మణులకు ప్రియము పాయక చేయంగగాంపచూవే పుణ్యకర్మ ఫలము. జననుత బ్రాహ్మణ కార్యము సనజేసిన బ్రాహ్మణ ప్రసాదంబున నీకును నీ తమ్ములకును నగు అనవరత శ్రీ సుఖాయురైశ్వర్యంబుల్ అనిన విని ధర్మతనయుండు కుంతీదేవి కారుణ్య బుద్ధికి బ్రాహ్మణ భక్తికి ధర్మ చిత్తయగుటకు సంతసిల్లి తానును భీమసేనుని యోగించే. అంత భీముండు ఆ విప్రునకిట్లనియే.